ఇరవై రెండు సంవత్సరాలు పదవిలోనే ఉంటూ వస్తా ఉన్నాం. ఇలా ఉండడానికి కారణమైన నేను నమ్ముతున్న కళ్ళు గీత కులాలకి చేతులు జోడించి శిరసు వంచి మీ అందరికీ కూడా అభివాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ సహకారంతో నా కుటుంబం ఈ స్థాయిలో ఉంది. అది గుర్తించి ఒక బాధ్యతగా, ఒక గౌరవంగా రేలంగి గారి విగ్రహాన్ని గోదావరి గట్టు మీద ఆవిష్కరించుకున్నాం. శెట్టిబలిజల జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని రాజమండ్రి సిటీలో ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆవిష్కరించుకోలేకపోయారు? ఐదే ఐదు నెలల్లో ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా నెగ్గిన తర్వాత ఆయన విగ్రహాన్ని కూడా ఈ రోజు పెద్దల చేతుల మీద ఆవిష్కరించుకున్నాం. ఇది కళ్ళు గీత కులాల పట్ల నా కుటుంబానికి ఉండే చిత్తశుద్ధి. బీసీలకు అభ్యున్నతి కోసం కృషి చేద్దాం. ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మీలో ఒకటిగా, ఆదిరెడ్డి కుటుంబ సభ్యుడిగా మీకు ఎల్ల.